పురాణాల ప్రకారం, ధర్మశాస్త్రం ప్రకారం ఎన్ని వేల సంవత్సరాలైనా సరే మరణించిన వాడి శరీరం దొరక్కపోతే ఆయన శాశ్వతంగా జీవించి ఉన్నట్టే లెక్క. సుభాష్ చంద్రబోస్ శాశ్వతంగా జీవించినట్లు లెక్క. ఆయనకి జరిగిన అన్యాయం సామాన్యమైంది కాదు. కాంగ్రెస్ అధ్యక్షుడుగా నెగ్గినటువంటి సుభాష్ చంద్రబోస్ని పనిచేయనివ్వలేదండి, తోమేశారు పట్టుకుని. హింస హింస, అతివాదం అతివాదం, మొత్తం నిర్వీర్యం చేసేశారు. ఆయన మానసిక సంఘర్షణ ఒక వీరుడుగా ఎంత బాధపడి ఉంటాడో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే దేశం విడిచిపెట్టి జపాన్ వాళ్ళని పట్టుకున్నాడు ఆయన. నేను ఎక్కడి నుంచో వస్తాను, సైన్యం తీసుకుని వస్తాను. అలా వచ్చి కేవలం పిడికెడు మంది సైన్యంతో ముందు అండమాన్లో ప్రవేశించాడు. అక్కడ భారతీయ పతాక స్థాపన చేశాడు, జాతీయ గీతం పాడించాడు, వందే మాతరం నినాదం చేయించాడు సుభాష్ చంద్రబోస్. అటువంటి మహావీరుడే కనుక బతికి ఉండి అనంతర కాలంలో దేశానికి ప్రధానమంత్రి అయి ఉంటే దేశ భవిష్యత్తే మరొక విధంగా ఉండేది, మరొక విధంగా ఉండేది ఖచ్చితంగా.